జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథలలో ఐదవ కథ లోపల ఉన్నటువంటి అంతరార్థం ఏంటిది? నాలుగవ కథలలో మనం చెప్పుకున్నాం, ధర్మార్థ కామమోక్షాలు ఈ చతుర్విధ పురుషార్థాలు సాధించాలంటే మనిషి సత్యం వద ధర్మంచర ఏవైతున్నాయో వీటిని ఆచరించాలి. ఆచరిస్తేనే మన యొక్క కర్మఫలాలను చక్కగా అనుభవించగలుగుతాము, సుఖాన్ని సంతోషాన్ని పొందగలుగుతాము, ఐశ్వర్యాన్ని పొందగలుగుతాము అనేటువంటిది ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఇవాళ ఐదవ కథ లోపల ఒక రాజు యొక్క వృత్తాంతం ఉంటుంది. ఇక అరిషడ్వర్గాలలో కామానికి, క్రోధానికి, లోభానికి, మోహానికి గురైనటువంటి ఆ వృద్ధ బ్రాహ్మణుడు కానీ, కట్టెలమ్ముకునేటువంటి వాడు కానీ, తర్వాత ఆ వైశ్యుడు, వైశ్యుని యొక్క కుమార్తె, వైశ్యుని యొక్క అల్లుడు, వైశ్యుని యొక్క భార్య ఏదైతే ఆ కష్టాలు అనుభవించిందో అవన్నిటికీ తొలగిపోవడానికి వాళ్ళకు కారణం ఏంటిది అంటే కామ, క్రోధ, లోభ, మోహాలే మీకు ప్రధానమైనటువంటి కారణము అనేటువంటిది అక్కడ మనం తెలుసుకున్నాం. ఇక్కడ మద మాత్సర్యాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనిషిని ఏ విధంగా నాశనం చేస్తాయో ఈ కథలో మనకు అంతర్లీనమైనటువంటి రహస్యం. మదము, మాత్సర్యము. మదం దేని వల్ల వస్తుంది? మనిషిలో ఉన్నటువంటి శారీరక బలం వల్ల మదం ఏర్పడుతుంది. మనిషిలో ఉన్నటువంటి డబ్బు వల్ల మదం ఏర్పడుతుంది, సంపద వల్ల మదం ఏర్పడుతుంది, మనిషి దగ్గర ఉన్నటువంటి సైనిక బలం వల్ల మదం ఏర్పడుతుంది. ఇవి ఈ మదాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతిబంధకాలు పురుషార్థ సాధనకాలకు. అయితే ఇక్కడ రాజు అయి ఉండి కూడా, పరిపాలకుడై ఉండి కూడా, మంచి పరిపాలకుడై ఉండి కూడా ఒక్కొక్కసారి ఈ అరిషడ్వర్గాలకు లోని అయిపోతే ఎటువంటి ఇబ్బంది కలుగుతుంది, ఎటువంటి కష్ట నష్టాలు కలుగుతాయి అనేటువంటిది సూచించడం కోసమే ఇక్కడ ఐదవ కథ మనకు రాజు రూపంలో మనకు కనబడుతూ ఉంటుంది. సరే, రాజు యొక్క ధర్మాన్ని బట్టి పరిపాలిస్తాడు, వేటకు వెళ్తాడు ఒకరోజు. ఆ వేటలో అనేకమైనటువంటి జంతువులను వేటాడి అలసిపోయి సైన్యానికి దూరంగా తీసుకొని పోబడి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుందామని చెప్పేటువంటి నేపథ్యం లోపల అక్కడే కొంతమంది గొల్ల పిల్లలు సత్యనావ్రతం చేసుకుంటూ ఉండగా అది ఈ రాజు యొక్క దృష్టిలో పడింది. కానీ ఈ రాజు అటువైపు వెళ్ళలేదు. ధార్మికుడై ఉండి కూడా, రాజు అయి ఉండి కూడా, తన ప్రజలను కన్న బిడ్డలను పరిపాలించేటువంటి లక్షణం కలవాడై ఉండి కూడా ఎందుకో ఆ క్షణం లోపల ఈ గొల్లలు కదా అనేటువంటి చిన్న చూపుతోని అటువైపు వెళ్ళక అక్కడ నమస్కారం కూడా చేయక దూరంగా వెళ్ళి కూర్చున్నాడట అలసటతోని ఆ రాజు. సరే, రాజు యొక్క ప్రవర్తన అది అనుకుందాం కొద్దిసేపటికి. కానీ ఈ పిల్లలు ఏం చేసిండ్రు? తమ ధర్మం ప్రకారంగా ఆ వ్రతాన్ని పూర్తి చేసుకున్నారు. ఆ ప్రసాదాన్ని ఏం చేయాలి? అందరికీ పంచాలి. వ్రతంలో ఉండే నియమం ఏంటిది? బంధువులను, మిత్రులను, అతిథులను, అభ్యాగతులను అందరినీ కూడా పిలుచుకొని వారికి భోజనము ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఇచ్చి వాళ్ళకి సంతోషపెట్టడం అనేది ఏది ఉందో అది వ్రతం యొక్క ఒక ధర్మం. ఆ విధంగా గొల్ల పిల్లలందరూ కూడా ఆ వ్రత ప్రసాదాన్ని రాజు దగ్గర తీసుకెళ్ళి నమస్కరించి, రాజా ఇగో ఇక్కడ మేము వ్రతం చేశాము, ఈ ప్రసాదం తీసుకోండి అంటే రాజు తిరస్కరించినాడు. తిరస్కరించడం ఏంటిది? ఈ గొల్లలు, నేనేమో చక్రవర్తిని, రాజును, క్షత్రియుణ్ణి, వీళ్ళేమో శూద్రులు, రాజు గొల్ల పిల్లలు, వీళ్ళు చేసిన వ్రతాన్ని ప్రసాదాన్ని నేను చూసుకోవడం అనేటువంటి ఒక అహంకారం ఏర్పడింది రాజులో. అదే మదము. రాజు ధనము, సంపద, అందము ఏవైతే ఉన్నాయో ఇవి మదానికి, మాత్సర్యానికి, అసూయకు కారణమవుతాయి. ఆ విధంగా ఆ రాజు ఏం చేసిండు? పూజలో పాల్గొనలేదు, ప్రసాదాన్ని కూడా తిరస్కరించిండు. ఇవి రెండు రాజు చేసినటువంటి దోషాలు, అధర్మమైనటువంటి కార్యక్రమాలు. మరి భగవంతుడు ఎటువంటి వాడు? ఈ వీడిలో మార్పు తీసుకురావాలి. మార్పు తీసుకురావాలి అంటే ఏంటిది? ఉట్టిగా మాటలతో చెప్తే వినేటువంటి రకాలు కొన్ని ఉండవు. శిక్ష పడితేనే మార్పు వస్తుంది అనేటువంటి శిక్షాస్మృతి ఉంది కొంత మంది కోసం. శిక్షణ, శిక్ష, శిక్షణ ఇవ్వడము. ఇక్కడ వైశ్యులకు శిక్షణ ఇచ్చాడు, ఇప్పుడు రాజుకు శిక్షింపబడాలి అనుకున్నాడు భగవంతుడు. ఆ విధంగా అయితేనే ఆ వాడిలో మార్పు వస్తుంది, వాడిలో ఆ పూర్వపు మంచి లక్షణాలు, మదము, మాత్సర్యం పోయి మానవత్వం ఏర్పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ రాజు యొక్క సంతానము, రాజు యొక్క సంపద, రాజు యొక్క రాజ్యం అంతా కూడా పోయింది అన్నట్టుగా భ్రమ కలిగిస్తాడు. పూర్తిగా దరిద్రుడైనట్టుగా సమాచారం వస్తుంది ఈ రాజు దగ్గరికి. అంటే భార్య, పిల్లలు, రాజ్యము, సంపద అంతా కూడా శత్రురాజుల చేత ఆక్రమింపబడింది. ఇప్పుడు కేవలం రాజు ఒక్కడే ఒంటరి వాడే అనేటువంటి సమాచారం వస్తుంది. అప్పుడు ఇక్కడ రాజుకు వెంటనే పశ్చాత్తాపం కలుగుతుంది. అంటే ఒక ఆలోచన, ఎందుకు జరిగింది క్షణం లోపల, ఎందుకు జరిగింది? అదే అయితే ఇది క్షణకాలం జరిగినటువంటి పరిణామం కాదు. ఇక్కడ గమనించాల్సింది కూడా, ఇక్కడ స్వామివారికి ఆగ్రహం కలగడము, అక్కడ సంపద కోల్పోవడం అనేటువంటిది, సంపద కోల్పోగానే సమాచారం ఇక్కడ రావడం అనేటువంటిది క్షణకాలం జరిగింది కాదు. కాకపోతే ఏంటంటే సమయానుకూలంగా మనం ఏం చేస్తున్నామో దాన్ని కుదించి, సమయాన్ని కుదించి అక్కడ జరిగింది. తర్వాత ఇక్కడ రాజుకు ఆ విషయం తెలిసింది. ఆ రాజుకు వెంటనే పశ్చాత్తాపం మొదలైంది. ఏమని? నేను భగవంతుణ్ణి తిరస్కరించాను, భగవంతుణ్ణే కాదు భాగవతోత్తములను తిరస్కరించాను. భాగవతోత్తములు ఎవరు? భగవంతుణ్ణి ఆరాధించేటువంటి భక్తులు భాగవతోత్తములు. భగవంతుని అపరాధాన్ని భగవంతుడు క్షమిస్తాడు. కానీ ఎవరైతే భాగవతోత్తములు ఉంటారో, భగవంతుణ్ణి ఆరాధన చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళని తిరస్కరించడం అనేది మహాపరాధం. కాబట్టి భగవంతుడు వీనికి శిక్షించాలనే ఉద్దేశంతోనే ఆ విధంగా భ్రమ కలిగించడం, లేదా నిజానికి కూడా జరిగిందో ఆ విధంగా జరగడము, ఈ రాజుకు పశ్చాత్తాపం కలగడము, నేను ఈ భగవంతుణ్ణి తిరస్కరించినాను, భగవంతుని యొక్క ప్రసాదాన్ని తిరస్కరించినాను, భగవంతుని యొక్క భక్తులను తిరస్కరించినాను, కాబట్టి నాకు ఈ ప్రాయశ్చిత్తం జరిగింది, ఇక నేను ఇటువంటి ప్రవర్తన నాకు సమంజసం కాదు అని చెప్పి ప్రవర్తన మార్చుకొని, మనసును మార్చుకొని ఆ గొల్ల పిల్లలతో తిరిగి అక్కడంతా కూడా సమావేశమై మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని యథావిధిగా ఆచరించి స్వామివారికి క్షమాపణలు కోరుకొని ఆ తీర్థప్రసాదాలు తీసుకోగానే అప్పుడు ఆ స్వామివారికి మళ్ళీ ఆ రాజు అనుగ్రహం, ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ సందేశం వచ్చింది. ఏంటిది అంటే, రాజు యొక్క సైన్యం ఏదైతే ఉందో తిరిగి ఆ శత్రువు నుంచి తిరిగి స్వాధీనం చేసుకోబడింది, సంపదలంతా కూడా యథావిధిగా ఉన్నాయి, పిల్లలందరూ కూడా క్షేమంగా ఉన్నటువంటి సమాచారం మళ్ళీ ఆ రాజుకు అందజేయబడుతుంది. ఇక్కడ రహస్యం ఏంటిదంటే, ఇక్కడ అగ్రహ నిగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆగ్రహము నిగ్రహం భగవంతుడికి వీటి అతీతుడు. పూజలకు సంతోషించడము, పూజ చేయకపోతే ఆగ్రహించడం అనేది స్వామికి తగినటువంటివి కావు. కానీ ఇక్కడ మనకు ఆ విధమైనటువంటి రూపకల్పన ఏ విధంగా జరిగింది అంటే, శిక్ష అనేటువంటిది లేకపోతే, భయము అనేటువంటిది లేకపోతే మనుషులలో ప్రవర్తనలో మార్పు రావడానికి అవకాశం ఉండదు. ఈ దొంగతనం చేస్తే ఈ శిక్ష పడుతుంది, ఈ తప్పు చేస్తే ఈ శిక్ష పడుతుంది, ఈ మంచి పని చేస్తే ఈ సుఖం లభిస్తుంది, స్వర్గం ఉంటుంది, నరకం ఉంటుంది అనేటువంటిది ఈ భయము ఏదైతుందో ఈ భయము భక్తికి దారి తీస్తుంది. ఎప్పుడైతే భక్తికి దారి తీస్తుందో, భక్తికి మనుషులు ఏర్పడుతుందో అప్పుడు జ్ఞానానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో ఆ జ్ఞాన కర్మాచరణలోకి మారుతుంది. ఆ కర్మాచరణ ఎప్పుడైతే చక్కగా చేస్తారో అప్పుడు ఈ ప్రారబ్ధం కానీ, ఈ సంచితం కానీ, ఈ యాగం కానీ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల పూర్తిగా తొలగింపబడతాయి అని చెప్పి మనకు సనాతన ధర్మం ఈ సత్యనారాయణ వ్రతంలో రూపంలో మనకు చెప్తుంది. కాబట్టి ధర్మార్థ కామమోక్షాలకు సులభమైనటువంటి మార్గం ఏదయ్యా అంటే ఈ సత్యనారాయణ వ్రతము అని చెప్పి అటు పండితులకు ఇటు పామరులకు అనుగుణంగా సులభంగా చేసుకునేటువంటి భక్తి యుక్తమైనటువంటి మార్గము అని చెప్పడమే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క అంతర రహస్యాలు తప్ప భగవంతునికి ఆగ్రహ నిగ్రహాలు లేదా అనుగ్రహ ఇవి అన్నీ కూడా ఉంటాయి అని చెప్పడం వ్రతం యొక్క ఉద్దేశం కాదు. అందరూ కూడా ధర్మనిష్ట కలిగి, సనాతన ధర్మం పట్ల భక్తి కలిగి, శ్రద్ధ కలిగి, జ్ఞానాన్ని సంపాదించి జ్ఞాన కర్మాచరణ చేస్తూ మోక్షాన్ని సాధించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ వ్రత కథలన్నీ కూడా ఉంటాయి. తద్వారా ఇహలోకమైనటువంటి మన కార్యక్రమాలన్నీ కూడా, సంతానం కావాలన్నా, ఉద్యోగం కావాలన్నా, న్యాయపరమైనటువంటి విజయం లభించాలన్నా, యుద్ధంలో విజయం లభించాలన్నా, ఇహలోకమైనటువంటి ఏవైతే ఉన్నాయో చతుర్విధ పురుషార్థాలకు సంబంధించి ధర్మం అర్థంచ కామంచ, అక్కడ కూడా మళ్ళీ ఈ స్టెప్స్ అనుసరిస్తూనే ధర్మం ద్వారా అర్థం, అర్థం ద్వారా కోరికలను సాధించుకునేటువంటి శక్తిని, యుక్తిని మనకు భగవంతుడు ప్రసాదిస్తాడు అని చెప్పడమే ఈ సత్యనారాయణ స్వామి వ్రతాల యొక్క అంతర్యాయము, అంతర్లీనమైనటువంటి ఉద్దేశము. అవన్నీ కూడా గమనిస్తూ తప్పకుండా వేదం చెప్పినటువంటి, ధర్మం చెప్పినటువంటి కార్యాచరణ అందరూ కూడా ఆచరిస్తారని, ఆచరింప చేస్తారని, ధర్మ మార్గంలో నడుస్తారని కోరుకుంటూ, అటువంటి శక్తి సామర్థ్యాలు ఆ సత్యనారాయణ స్వామి మీకందరికీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.